పశ్చిమ బెంగాల్ కోల్కతా నగరంలో జూనియర్ వైద్యురాలు అత్యాచార ఘటనకు ఎమ్మిగనూరు పట్టణంలో సోమప్ప సర్కిల్ దగ్గర దాదాపు వంద మందితో భారత ప్రగతిశీల యువజన సంఘం ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నల్ల బ్యాచీలతో నిరసన ప్రదర్శన చేయడం జరిగినది. ఈ సందర్భంగా భారత ప్రగతిశీల సంఘం యువజన సంఘం జిల్లా కార్యదర్శి కె చిన్ని ప్రసాద్, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి కె అనీఫ్, భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి బి ఏసేపు మాట్లాడుతూ జాతీయ స్థాయిలో వైద్యులకు రక్షణ లేకుండా పోయింది. పశ్చిమ బెంగాల్ ట్రైనీ డాక్టర్పై సామూహిక అత్యాచారం చేసిన కామాంధులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. వైద్యులకు సంపూర్ణ రక్షణ ఇచ్చేలా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్టును కేంద్ర ప్రభుత్వం వెంటనే తీసుకురావాలని, అత్యాచారాలకు పాల్పడిన దుండగులు వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో భారత ప్రగతిశీల యువజన సంఘం నాయకులు విజయ్, చిన్న రాకీ, ఎల్లప్ప, ఠాగూర్, కర్నూలు నవీన్, మహిమా చార్లెస్, రాము తదితరులు పాల్గొన్నారు.
కోల్కతాలోన డాక్టర్ మహిళ అత్యాచారానికి పాల్పడిన నిందితుల్ని వెంటనే శిక్షించాలని భారత ప్రగతిశీల యువజన సంఘం నాయకులు, యువకులు ఇక్కడ ఉన్న వచ్చేసి ఉన్న ప్రతి ఒక్కరికి విప్లవ జోహార్లు తెలియజేస్తున్నాం. ముఖ్యమైన విషయం ఏమనగా, కోల్కతాలో జరిగిన డాక్టర్ మహిళ అత్యాచారానికి చాలా ఖండిస్తున్నాం మేము. ఇలాగే డాక్టర్లను, ఆర్ఎంపీ డాక్టర్లు, పెద్ద పెద్ద డాక్టర్లను తీసుకొని వెళ్ళి పెద్దగా రాజ రాష్ట్ర కోర్సుగా తీసుకోవడానికి మేము ముందుండి కృషి చేస్తామని ఈ విషయం మేమందరము తెలియజేస్తున్నాము. ఎందుకనగా ఒక డాక్టర్ అంటే ఒక దేవునితో సమానము. పది మందికి ఉపయోగం పడే మహిళలను ఈరోజు చూడకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందు ఏమి చేస్తున్నారనేది చాలా సిగ్గుచేటు. మహిళకు రక్షణ కల్పించడము మన బాధ్యత అని చాలాసార్లు ఎన్నో విధాలుగా చెప్పి గవర్నమెంట్ ఇస్తున్నారు. కానీ వెంటనే మహిళలకు భద్రత కల్పించాలని మా భారత ప్రగతిశీల యువజన సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. నా పేరు కె చిన్ని ప్రసాద్, జిల్లా కార్యదర్శి.
వైద్యురాలపై అత్యాచారాన్ని గురించి ఎమ్మిగనూరులో సోమప్ప సర్కిల్ దగ్గర మనం కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి పాల్గొన్న అందరికీ నా యొక్క విప్లవం తెలుపుతున్నాను. ఈరోజు పశ్చిమ బెంగాల్లోన ఒక వైద్యు వైద్యురాలి పైన అత్యాచారాలు చేసి, అంటే స్వాతంత్రం దినం ఇంకా రేపు అన్నగా అత్యాచారాలు చేసి ఆ దుండు చేసిన అత్యాచారాలు చేసిన ఆ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆ వైద్యురాలకు జరిగిన అన్యాయాన్ని ఇంతవరకు ఆ దుండగల్ని పట్టుకోకుండా వాళ్ళపైన చర్య తీసుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నారనేది మనం ఐఎఫ్టీగా భావిస్తున్నాము. కాబట్టి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలకి రక్షణ కరువు అయిపోయింది. ఎందుకంటే మొన్ననే డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం మనం జరుపుకున్నాము. మన ఈ స్వాతంత్ర దినోత్సవంలో ఆ రోజు మేమన్ ఏమనుకున్నాము, మహిళలు అర్ధరాత్రి ఒంటరిగా తిరిగే స్వేచ్ఛ కల్పిస్తామని చెప్పినారు. మళ్ళీ ఈ రోజు ఒంటరిగా మహిళ మహిళ ఎక్కడైనా పనికి పోతే కూడా ఈ దుండగులు కాపు కాసి మహిళల పైన అత్యాచారాలు జరుపుతున్నారు. ఈ అత్యాచారాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లా దుండగుల్ని అరెస్ట్ చేసి వెంటనే శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను మనవి చేస్తున్నాను. మళ్ళా ఈ యొక్క వైద్యురాలపై జరిగిన అత్యాచారాన్ని మనము ప్రజా సంఘాలుగా, యువజన సంఘము, ఐఎఫ్టీ, రైతు కూలీ సంఘంగా మేము ఖండిస్తున్నాము. దీన్ని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేసి ఆ వైద్యురాలకి న్యాయం చేయాలని ఈ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నామని తెలియజేస్తూ, నా పేరు అనిల్, జిల్లా కార్యదర్శి ఐఎఫ్టియు.
భారతదేశంలో స్వాతంత్రం వచ్చిందని చెప్పి డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా మొన్నే స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నారు. ఈ స్వాతంత్రం వచ్చేసి మరి మహిళలకు రక్షణ లేనట్టు పోయింది. గాంధీ మహాత్ముడు కూడా ఆ రోజుల్లోన ఏం లేదు, స్వాతంత్రం వచ్చింది, మహిళ ఒంటరిగా తిరగచ్చు, ఎక్కడైనా తిరగచ్చు, మహిళ ఒంటరిగా స్వేచ్ఛగా ఉందంటని చెప్పి మరి అనుకున్న మరి ఈ తరుణంలోనే మొన్న ఆగస్టు పద్నాలుగో తేదీన మరి కోల్కతాలో ఓ మహిళపై, డాక్టర్ మహిళపై అత్యాచారం చేసి నానాక హింసలు పెట్టిన దుండగలను వెంటనే శిక్షించాలని, ఉరి తీయాలని చెప్పి మేము మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మరి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా మరి మహిళలకు రక్షణ లేనట్లు పోయింది. మరి మొన్న మన ఏపీ మొత్తం భారతదేశం అంతటా దిశ చట్టం అని చెప్పి మరి వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా మరి దిశ చట్టం తెచ్చినాడు. మొన్న జగన్ కూడా దిశ చట్టం అని చెప్పి తెచ్చినాడు. మరి చట్టాలల్లో ఏమి ఏమైతున్నవి, మరి ఎక్కడ నీరు గారిపోతున్నవి అంటని చెప్పి మరి డాక్టర్లు డాక్టర్లే పైనే అత్యాచారం చేస్తే మరి వాళ్ళని ఏమనుకున్నా, బలి పశువులు అనుకున్నల్లా? మరి ఓ మహిళపై మరి డాక్టర్లు డాక్టర్లే మాట్లాడుకొని ఒక సామాన్య మహిళపై అత్యాచారం చేయడము ఎంత సమన్వయమో, మరి వాళ్ళకి అమ్మ నాన్న అక్క చెల్లెళ్ళు ఉండారో లేదో మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మేము ఈరోజు ఈ మన ఎమ్మిగనూరు పట్టణంలోన సోమప్ప కూడిల్లోన మరి ర్యాలీ పెడుతూ దాదాపు పెద్ద ఎత్తున యువకులు కదులుతూ మరి ఈ ఈ ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి మరి ఈరోజు ప్రగతిశీల యువజన సమైక్య ఆధ్వర్యంలోన మరి అట్లే నల్ల బ్యాడ్జీలు కట్టుకొని నిరసన తెలుపుతూ, కొవ్వొత్తులు పట్టుకొని నిరసన తెలుపుతూ మరి ఇలాంటి వ్యక్తులను కఠినంగా శిక్షించాలా, ఉరి తీయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, నా పేరు ఏసేపు వి ఏసేపు, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి.